హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునాక. అద్భుత ఆశ్చర్య మహత్కార్యాలు జరిగించేవాడు మన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రతి ఒక్కరము కూడా దేవునితో సహవాసము, మహాపరిశుద్ధుడైన దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడైని నడిపించును గాక. ఈరోజు దేవుడు మనకిచ్చేటువంటి వాగ్దానం యెహోషువ గ్రంథము 3వ అధ్యాయం 5వ వచనం. యెహోషువ చెప్తున్నాడు, రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములను చేయును గనుక మిమ్మును మీరు పరిశుద్ధపరుచుకొనుడని జనులకు ఆజ్ఞ ఇచ్చెను. దేవుడు రావాలంటే, దేవుడు మన మధ్యకు ఉండాలంటే, మనలో ఉండాలంటే మనము ముందుగా పరిశుద్ధపరచుకోవాలి, యథార్థవంతులుగా ఉండాలి, ధైర్యవంతులుగా ఉండాలి. ఏమి జరిగినా దేవునికి మనము విధేయత వినయము కలిగి ఉండాలి. యథార్థంగా ఉంటేనే దేవుడు మనల్ని అర్పిస్తాడు. యథార్థంగా నిలబడితేనే దేవుడు మనకి సాయం చేస్తాడు, మార్చుకుంటాడు, కార్యాలు జరిగించుకుంటాడు. మన వ్యతిరేకులందరినీ, శత్రువులందరినీ మిత్రులుగా చేస్తాడు, మనకు తోడుగా ఉంటాడు. కాబట్టి మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా మరి దేవునితో మనము స్నేహం కలిగి ఉండాలి. ఈ యొక్క ప్రయత్నాల్లో, ఈ యొక్క కార్యాల్లో దేవునితో నీతి న్యాయములతో యథార్థంగా వెళ్ళినప్పుడు ఎంతటి కార్యాలైనా మనం మీద ప్రయోగించవచ్చు, మన మీద ఎగబడవచ్చు, మనల్ని ఏమైనా చేయొచ్చు, అనొచ్చు. కాబట్టి మనము ధైర్యంగా ఉండాలి. ధైర్యం తెచ్చుకుని మనము ముందుకు సాగాలి. రెండవదిగా నీ కుటుంబంలో ఏ విధమైన శోధనున్నా ఏమున్నా దేవుడు చెప్తున్నాడు, రేపు మీ మధ్యలో దేవుడు అద్భుతము చేయబోతున్నాడు. కనుక మీరు ఈ రోజునే పరిశుద్ధపరచుకోవాలి, మనసు నిర్మలం పరుచుకోవాలి. మిమ్మల్ని మీరు పరిశుద్ధులుగా చేసుకుని దేవునికి సాగిలపడాలి, దేవుని ఎదుట నిలబడాలి. అప్పుడే దేవుడు అద్భుతాన్ని మనము చూస్తాం. అది రేపు జరుగును అంటే నీ హృదయాన్ని బట్టి, నువ్వు చేసేటువంటి పనులను బట్టి, నీ నడవడికను బట్టి, నీ ఆలోచనను బట్టి దేవుడు అద్భుతాన్ని చూస్తారు. లేట్ కూడా కావచ్చు, ముందు కూడా అవచ్చు. రేపంటే రేపే చేస్తాడని నువ్వు ఎదురు చూడాలంటే ఈరోజు నువ్వు దేవునికి అనుకూలంగా మారాలి. అప్పుడే కదా నువ్వు చూడగలుగుతావు కదా. నువ్వు ఎంత లేట్ చేస్తున్నావో, ఎంతగా నువ్వు ఉండవలసిన స్థానాన్ని నిలబడకుండా నీ ఇష్టానుసారంగా మసులు నడుచుకుంటున్నావో, ఏదో ఒక రోజు దురాత్మ నిన్ను పట్టుకుని పీడించి అప్పుల పాలు, తాగుమతుల పాలు, తిరుగుమతుల పాలు, వ్యభిచారుల పాలు, దొంగల పాలు, లాస్ట్కి ఇస్త్రాకులు చింపిన ఇస్త్రాకు అంటారు చూస్తారా, అట్లాంటి బ్రతుకులు అయిపోతాయి. జాగ్రత్తగా ఉండాలా. దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకుని దేవుడు నిన్ను పిలుచుకున్నాడు.
ఈ లోకంలో నుంచి నిన్ను పిలుచుకుని, నిన్ను ఏర్పాటు చేసుకుని, నీతో మాట్లాడి, నువ్వంటే ఇష్టపడి నీ కొరకు ప్రాణత్యాగం చేసి ఆయన ఎంతగానో నిన్ను ప్రేమించాడు. ఆయన నిన్ను ప్రేమించిన దేవునికి నువ్వు ఎలా అన్యాయం చేస్తావు? నిన్ను ఆదరించే దేవునికి నువ్వు ఎలాగ ఆధారం చేస్తావు? ఎన్నో కష్టాలు ఉన్నప్పుడు, శ్రమలు ఉన్నప్పుడు నిన్ను పిలిచాడు. ఆ పిలుపును మర్చిపోయినావు, ఆ మాట మర్చిపోయావు, ఆలోచన మర్చిపోయావు. ఈరోజు ఎన్నో విధాలుగా తిరుగుతూ ఉన్నావేమో, జాగ్రత్త అని దేవుడు హెచ్చరికలు చేస్తున్నాడు. దేవుని యొక్క మహాకృప నీకు తోడై ఉండాలి. నువ్వు బాగుండాలని దేవుడు కోరుకుంటున్నాడు, వర్ధిల్లాలని కోరుకుంటున్నాడు. కాబట్టి నీవు ఇప్పుడైనా సరే మారి మారు మనసు పొందు, దేవుని వైపురా, దేవుడు సాయం చేస్తాడు. కాబట్టి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా యేసయ్యా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సర్వాధికారివి, సర్వసృష్టికి కారకుడైన దేవా, నీకు వందనాలు. ప్రతి కుటుంబంలో ప్రతి శోధన యేసు నామములో పారిపోవును గాక, యేసు రక్తంలో కాల్చివేయబడును గాక, మహిమ దిగును గాక, అగ్ని మండును గాక, అభిషేకం కుమ్మరించబడును గాక, మహిమతో నింపబడుదురు గాక. ఆ కుటుంబంలో ఉన్న ప్రతి శోధన, తాగుమోతులు, వ్యభిచారులు, దొంగలు, దోసుకునే వారు, అబద్ధికులు, మోసగాళ్ళందరూ మారిపోవును గాక. యేసు నామంలో ప్రతి కాడి విరగొట్టబడి సహాయకారులుగా నిలబడును గాక. తండ్రి, వారందరినీ మార్చండి, నీకు మారు మనసును దయచేసి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని నా ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. అనేక మందికి సువార్తను ప్రకటించిన వారైతారు. మిమ్మల్ని దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు ఈ కార్యములు చేయటం వల్ల. మీరు మర్చిపోకండి, చిన్న సంఘాన్ని ఆదరించండి, ఛానల్ ఆదరించండి. దేవునికి మహిమ కలుగును.